నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాజకీయ పార్టీలు ఏ పార్టీ అయినా, ప్రభుత్వాలు ఎవరు ఏర్పాటు చేసినా, ప్రభుత్వంలో వివిధ శాఖల్లో ఉద్యోగులు చట్టబద్ధతతో చట్టానికి అనుగుణంగా పనిచేయాలి. మన ఆంధ్రప్రదేశ్లో పోలీస్ ఇటీవల కాలంలో చాలా టూ మచ్గా చట్టాన్ని అతిక్రమిస్తూ ఉద్యోగ బాధ్యతలు చేపట్టేటప్పుడు ఏ విధమైన నిబంధనలు పాటిస్తామో అని చెప్పి బాధ్యతలు తీసుకుంటారో ఆ బాధ్యతలన్నీ విస్మరిస్తూ రాజకీయ పార్టీలకి కొమ్ము కాస్తూ ఇష్టానుసారంగా వ్యవహరించే తీరు ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా కనిపిస్తుంది. మరి ఇవాళ ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చి ఇవాళకి సంవత్సర కాలం. మరి ప్రతిపక్షంలో ఉన్న ysrcp రాష్ట్ర వ్యాప్తంగా ఒక నిరసన కార్యక్రమం, వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి ఒక నిరసన కార్యక్రమం. సహజంగా రాజకీయాల్లో ప్రజాస్వామ్యంలో ఎవరి పార్టీ ఎజెండా వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ ఎజెండా ప్రకారం వాళ్ళు కార్యక్రమాలు చేసుకుంటారు. పోలీసు కూడా అనుమతులు, లాండ్ ఆర్డర్కి ఇబ్బంది లేకుండా అనుమతులు ఇవ్వడం అనేది సహజంగా జరిగే ప్రక్రియ. మరి ఈరోజు గుంటూరులో మరి మాజీ మంత్రి, గుంటూరు జిల్లా ysrcp అధ్యక్షులు అంబటి రాంబాబు గారు భారీ ర్యాలీ గుంటూరులో నిర్వహించారు. మరి ఆ ర్యాలీకి సంబంధించి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఉన్న అధికారులు ఎవరుంటే వాళ్ళకి వాళ్ళ నిరసనకు సంబంధించిన వినతిపత్రం ఇచ్చి వాళ్ళ డిమాండ్లు ప్రభుత్వానికి తెలియపరచమని చెప్పడం అనేది వాళ్ళు ఆ కార్యక్రమాన్ని ఎంచుకున్నారు. మరి వాళ్ళ ర్యాలీ చేస్తున్నప్పుడు ఆ కలెక్టరేట్ వైపు వెళ్ళి అధికారులు కలిసేందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే సహజంగా ముందుగానే పోలీస్కి అనుమతి తీసుకుంటారు. ఈ రూట్ నుండి పలానా రూట్ వైపు మా ర్యాలీ ఉంటుంది, అక్కడ నుండి కలెక్టర్ గారికి వెళ్ళి వినతిపత్రం ఇస్తామని చెప్పి ముందస్తు అనుమతి తప్పనిసరిగా ఉంటుంది. సహజంగా ఇవ్వాలి కూడా, చట్ట ప్రకారం కూడా ర్యాలీ చేయాలన్నప్పుడు ఖచ్చితంగా ఆ కన్సర్న్ అక్కడ ఉన్న డిఎస్పీనో అక్కడున్న పోలీస్ అధికారికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే చలానా కడితే ఖచ్చితంగా అనుమతిస్తారు, ఇవ్వాలి, అది చట్టం చెప్తుంది. కానీ గుంటూరులో అంబటి రాంబాబు పార్టీ కార్యకర్తలందరూ ర్యాలీ చేస్తున్నప్పుడు అంబటి రాంబాబును అడ్డుకున్నారు అక్కడున్న గుంటూరులో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్, పోలీస్ అధికారులు. బరి తెగించి మాట్లాడే తీరు, ఒక రాజకీయ నాయకుడు, అది ఏ పార్టీ అయినా, టీడీపీయా, జనసేన, బీజేపీనా, వైసీపీనా, లేకపోతే సిపిఐయా, సిపిఎం కాదు, ఇక్కడ ఒక రాజకీయ పార్టీ నాయకుడు. పైగా అంబటి రాంబాబు గారు ఒక మాజీ మంత్రి, రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన నాయకుడు, సీనియర్ నాయకుడు, పైగా ఆయన ఒక అడ్వకేట్ కూడా, న్యాయవాదిగా కూడా అంబటి రాంబాబు గారు కోర్టులో కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు.
మరొక పోలీస్ ఆఫీసరు యూనిఫామ్ వేసుకున్న 3 స్టార్ ఆఫీసర్స్, పోలీస్ అధికారులు మాట్లాడే తీరేంటి, వ్యవహరించే తీరేంటి? ఒక రవిడీలాగా ఆ గుంటూరులో ఉన్న పోలీస్ ఇన్స్పెక్టరు బరి తెగించి నోటికి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం సభ్య సమాజం సిగ్గుపడేలా ఉంది. అధికార పార్టీ నాయకులకి కొమ్ము కాసేలా, లేదా అధికార పార్టీ నాయకులు మెప్పు కోసం ఈ యూనిఫామ్, పోలీస్ యూనిఫామ్ అనేది చాలా వాల్యుబుల్ యూనిఫామ్. ఎందుకంటే ఈ చట్టాన్ని పరిరక్షిస్తాం, ప్రజలకి రాజకీయాలకు అతీతంగా ఎలాంటి పక్షపాతం లేకుండా ప్రజలకి సేవ చేస్తాం, ప్రజల్ని రక్షిస్తామని చెప్పి ఈ పోలీస్ యూనిఫామ్ ధరిస్తారు పోలీస్ అధికారులు. కానీ గుంటూరులో అంబటి రాంబాబును అడ్డుకున్న తీరు, అక్కడ మాట్లాడిన పోలీస్ ఇన్స్పెక్టర్, ఒక యూనిఫామ్ వేసుకున్న పోలీస్ ఇన్స్పెక్టర్ మాట్లాడిన భాష చూస్తే మరి రాజకీయ నాయకుడిగా ఉన్నాడా, ఒక చట్టాన్ని పరిరక్షించే పోలీస్ ఇన్స్పెక్టరు ఆ విధంగా మాట్లాడటం కరెక్టా అని కూడా ఈ సభ్య సమాజం ప్రశ్నిస్తుంది. నువ్వేం చేస్తావు, నీ వల్ల ఏమవుతుంది, నువ్వేం చేయగలవు అని ఒక దురుసు ప్రవర్తనతో గుంటూరులో ఉన్న సర్కిల్ ఇన్స్పెక్టర్ తీరు ఈవేళ న్యాయవాదులు, అదేవిధంగా సభ్య సమాజం, రాజకీయ మేధావులు కూడా ఖండిస్తున్నారు, తప్పుపడుతున్నారు. ఒక ఇన్స్పెక్టరు ప్రభుత్వంలో ఒక బాధ్యుడు, 30-35 సంవత్సరాలు సర్వీస్లో ఉంటాడు. ఒక ఇన్స్పెక్టరు ర్యాలీకి అనుమతి ఉంటేనే వాళ్ళు ర్యాలీకి వస్తారు. అలాంటి వ్యక్తిని పెట్టుకుని ర్యాలీకి అనుమతి లోపలికి వెళ్ళడానికి ఉందా లేదనేది మర్యాదపూర్వకంగా చెప్పాలి ఇన్స్పెక్టర్, పోలీస్ ఇన్స్పెక్టర్. అది చెప్పకుండా నోటికొచ్చినట్లు ఏదో రోడ్డున పోయే వ్యక్తిలాగా యూనిఫామ్ ధరించి, పోలీస్ యూనిఫామ్ ధరించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం అనేది అది ఏ మేరకు కరెక్టు, ఎవరి మెప్పు కోసం అనేది కూడా సమాజం ప్రశ్నిస్తుంది. నీ బాధ్యతలేంటి సిఐగా లేదా అక్కడ ఉన్న పోలీస్ అధికారులుగా నీ బాధ్యతలు ఏంటి? లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ వచ్చి అక్కడ వచ్చిన పార్టీ నాయకులు అంటే అంబటి రాంబాబు గారా లేకపోతే అక్కడ ఉన్న వైసీపీ నాయకుల వల్ల అక్కడ ఏదైనా లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ వస్తే ఖచ్చితంగా పోలీస్ ఆఫీసర్ దాన్ని అడ్డుకోవాలి, ఆఫ్ చేయాలి, లా అండ్ ఆర్డర్ కాపాడాలి. అది కదా మర్యాద. మరి మాట్లాడాల్సిన భాష ఏంటి, ఆ పదం ఏంటి? గుంటూరులో ఉన్న సిఐ ఆ వ్యవహరించిన అంబటి రాంబాబు గారితో వ్యవహరించిన తీరేంటి, ఆ ఏకవచనం ఏంటి? ఒక సీనియరు, మాజీ మంత్రి, 2 సార్లు ఎమ్మెల్యే, ఒక అడ్వకేట్, ఇవన్నీ పక్కన పెడదాం. ఒక పౌరుణ్ణి గౌరవించే విధానం పోలీస్ ఆఫీసర్కి ఇది కరెక్టా? చట్టం ఏం చెప్తుంది, న్యాయస్థానాలు ఏం చెప్తున్నాయి? ఒక సాటి పౌరుణ్ణి మర్యాదగా, గౌరవంగా, ఏకవచనం లేకుండా పిలవాలి, గౌరవించాలి. ఇది కదా చట్టాలు చెప్తుంది, ఇది కదా రాజ్యాంగం చెప్తుంది. గుంటూరులో అంబటి రాంబాబు గారితో వ్యవహరించిన ఆ సర్కిల్ ఇన్స్పెక్టరు ఆ భాష చూస్తే ఏ విధంగా ఉందో, అతను మాట్లాడిన భాష ఏంటో, అతని విధానం ఏంటో ఒకసారి ఆ వీడియో చూడండి. ఆ వీడియోలో ఆ సిఐ వీరంగం చేస్తూ నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఏలు చూపిస్తూ నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు అనే పదాలు వాడుతూ, మరొక సర్కిల్ ఇన్స్పెక్టర్ వాడాల్సిన పదాలు అవేనా, అతని బాధ్యత అదేనా, అది ఏ మేరకు కరెక్ట్, అతను వ్యవహరించిన తీరు ఆ వీడియో ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ వీడియో ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎలాగుందో చూడండి.
ఏం నువ్వు చూసేది?
ఏం చూసేది?
బొంగాకు ఏం చూస్తావు నువ్వు? ఏం చేస్తావు నువ్వు? ఏం చూసావు నువ్వు?
ఏం చూసేది?
ఏం చేస్తావు నువ్వు? ఏం చూస్తావు?
నువ్వేం చేస్తావు?
చూద్దాం.
నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు?
ఏం చేస్తావు? ఆపు, ఆపు చూస్తాను.
నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు?
ఆపు, ఆపు చూస్తావు.
ఆపుతాం, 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 ఆపుతాం.
ఆపు, ఆపు చూస్తావు. ఆపుతావు. ఎట్లా ఆపుతావు? ట్రాఫిక్ నువ్వు. ఏం సంబంధం?
ఏదో బొమ్మ చూస్తావు.
ఏం బొంగు చూస్తావు?
మర్యాదగా మాట్లాడు, మర్యాదగా మాట్లాడు.
నువ్వు మర్యాదగా మాట్లాడు. నాకి మాట్లాడు. నువ్వు మాట్లాడు మర్యాదగా. ఏం నువ్వు చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం దబాయిస్తావు నువ్వు? ఏం దబాయిస్తావు? ఏం దబాయిస్తావు నువ్వు? నువ్వు దబాయిస్తావు. దబాయిస్తావు. ఆగు, ఆగు, నువ్వు ఏందా నువ్వు? ఆయన చూసి ఆయన ఏం మాట్లాడుతున్నాడు?
ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడతావు?
ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడతావు?
ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడతావు?
ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడతావు?
ఏం పని కొడుతున్నావు?
ఏంటి?
ఏం పని కొడుతున్నావు?
ఏం పని కొడుతున్నావు? నువ్వు కొడుతున్నావు. నువ్వు నువ్వు కొడుతున్నావు.
ఏం పని కొడుతున్నావు?
ఇది కరెక్టా? ఈ సిఐ వ్యవహరించిన తీరు కరెక్టా? ఎక్కడ పడితే అక్కడ ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో పోలీస్ ఆఫీసర్లు కొంత బరి తెగించి పరిధిని పెంచుకుని అక్కడేదో మెడల్స్ వస్తాయి అన్నట్టుగా మెడల్స్ పనితీరులో రావాలి. ఇలాంటి దౌర్జన్యాలు, అది అంబటి రాంబాబు అవ్వచ్చు, లేకపోతే ఇంకోరు అవ్వచ్చు, దౌర్జన్యాలతో మెడల్స్ రావు, లేకపోతే పేరు ప్రఖ్యాతులు రావు. ఇది రాజకీయ నాయకులు మెప్పు కోసం చేసే ఈ యొక్క ప్రగల్భాలు, లేకపోతే ఈ సర్కిల్ ఇన్స్పెక్టర్ వ్యవహరించిన తీరు, భాష ఆ రాజకీయ నాయకులకి, స్థానిక నాయకుల్ని, లేదంటే అధికార పార్టీ నాయకులు మెప్పించేలా ఉందే తప్ప చట్టాన్ని కాపాడవలసిన పోలీస్ ఇన్స్పెక్టర్ ఆ విధంగా వ్యవహరించడం తప్పు, 100% తప్పు, కరెక్ట్ కాదు. ఇది చెప్పాలి, ర్యాలీకి అనుమతి లేదు, లోపలికి వెళ్ళడానికి కుదరదని చెప్పాలా, మర్యాదగా చెప్పాలా. ప్రతి వ్యక్తిని మర్యాదగా మాట్లాడాల్సిన వ్యక్తులు చట్టాన్ని, రాజ్యాంగాన్ని కాపాడవలసిన ఒక సర్కిల్ ఇన్స్పెక్టరు పక్కన పక్కన పోలీస్ ఆఫీసర్లు ఉండగానే ఎవరు ఏం మాట్లాడలేని పరిస్థితి. ఈ సిఐ మాత్రం వీరంగం చేస్తాడు. ఏంటి నీ వీరంగం? ఎంతవరకు కరెక్టు? ఏ మేరకు నువ్వు చట్టాన్ని కాపాడుతున్నావు, రాజ్యాంగాన్ని కాపాడుతావు?
ఎవరి మెప్పు కోసం ఈ విధమైన వ్యాఖ్యలు, ఈ విధమైన ఏకవచనం మాట్లాడితే ఎంత మేరకు కరెక్టు? మార్పు రావాలి ఖచ్చితంగా. అధికార పార్టీ కూడా ఈ టైప్ ఆఫ్ పోలీస్ ఆఫీసర్ని వాళ్ళ యొక్క భాష మార్చుకునేలా వ్యవహరించాలి. వాళ్ళ భాష మార్చుకునేలా ప్రభుత్వంలో కూడా పెద్దలు చర్యలు తీసుకోవాలి. ఇది కరెక్ట్ కాదు. ఇది ఏ పార్టీ అయినా. గతంలో కూడా ఇలాగే పాలకొల్లులో కూడా వైసీపీ అధికారులు ఉన్నప్పుడు పాలకొల్లులో ఉన్న మాజీ ఎమ్మెల్యేగా ఉన్నాడు నిమ్మల రామానాయుడు గారు. మరి ఆయన కూడా ఒక సీఐ పైన నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు అని చెప్పి దురుసుగా వ్యవహరించే తీరు ఇది కరెక్ట్ కాదు. ఏ పార్టీ అయినా కరెక్ట్ కానే కాదు. పోలీస్ అధికారులు కొంత నిబద్ధత ఉండాలి, సహనంతో ఉండాలి. అవతలే వ్యక్తి నాయకులు తెగించి మాట్లాడినా కూడా మీరు చాలా సహనంగా ఉండి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ లేకుండా చూడాలి తప్ప మీరే law and order situation create చేసి కార్యకర్తల్లో ఆవేశాన్ని ఆగ్రహాన్ని తెచ్చేలా పోలీస్ ఇన్స్పెక్టర్లు చేసే తీరు కరెక్ట్ కాదనేది సమాజం ప్రశ్నిస్తుంది. మరి ప్రభుత్వ పెద్దలు కూడా ఆలోచన చేయాలి. ఈ టైప్ ఆఫ్ అధికారులు వ్యవహరించే తీరు వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు తప్ప మిగిలిన పోలీస్ ఆఫీసర్లు దీనిపైన స్పందించాలి. ఇది కరెక్ట్ కాదనేది చెప్పాలి, సంయమనంతో వ్యవహరించాలి అనేది. మరి గుంటూరులో అంబటి రాంబాబు గారితో సీఐ వ్యవహరించిన తీరు సభ్య సమాజం సిగ్గుపడేలా అతను మాట్లాడిన విధానం చూస్తే ఒక సీఐ లాగా లేడైనా మరి ఆయన మాట్లాడిన తీరు అది కరెక్ట్ కాదనేది రాజకీయ మేధావులు, న్యాయ అడ్వకేట్స్ అందరూ కూడా ఖండిస్తున్నారు. ఈ విధానాలు మారాలనేది కోరుకుందాం. Thank you.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటిసారిగా ఏఐసిటిఈ అనుమతులతో స్థాపించబడిన మా విద్యా సంస్థ Sir CR Reddy College of Engineering, Vatluru, Eluru. NBA మరియు నాక్ ఏ గ్రేడ్ తో మా మెకానికల్ డిపార్ట్మెంట్ లో ఆధునిక ప్రయోగశాలలు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు, టాప్ ఎంఎన్సి ఒప్పందాలు, ఇంటర్న్షిప్లు, ప్లేస్మెంట్లు, స్కిల్ ఓరియంటెడ్ వర్క్ షాప్లు నిర్వహించబడును. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో అనుసంధానమైన 8 స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కలవు. అడ్మిషన్ కొరకు సంప్రదించండి సర్ సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల, అటానమస్, ఏలూరు.